వర్గీకరణను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు చేయించడానికి ఏ రకమైనటువంటి విధి విధానాలను రూపొందించాలన్న అంశంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశాల మేరకు నియమించబడ్డ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ రాజీవ్ రంజన్ మిశ్రా గారి నేతృత్వంలో ఏర్పడ్డ ఏకసభ్య కమిషన్ ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున ఉమ్మడి చిత్తూరు జిల్లా కేంద్రమైన చిత్తూరుకి రాబోతున్న నేపథ్యంలో ఏడు దశాబ్దాల పైగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని ఏకసభ్య కమిషన్ దృష్టికి తీసుకెళ్లడానికి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాదిగల జనాభా తమాషా ప్రకారం మాదిగలకు అందాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలు అందలేదన్న ఆవేదన డెబ్బై సంవత్సరాలుగా గూడు కట్టుకున్న నేపథ్యంలో ఆ ఆవేదనను అక్షరూపంలో చూపుతూ కమిషన్ దృష్టికి తీసుకెళ్లడానికి వేలాది మంది మాదిగలు ఇరవై ఒకటో తారీఖున చిత్తూరుకు తరలి వచ్చి ఏకసభ్య కమిషన్కు విజ్ఞాపన పత్రాల రూపంలో మన ఆవేదన తెలియజేయాల్సిందిగా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందాకృష్ణ గారి యొక్క పిలుపు మేరకు మేము వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నాము. మాదిగలో ఉండబడే విద్యావంతులు, ఉద్యోగులు, విద్యార్థులు, సామాజికంగా రాజకీయంగా పరిణతి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, సామాన్య మాదిగ ప్రజలు, వీరితో పాటు మాదిగలకు డెబ్బై సంవత్సరాల పైగా.